గారిని ఈ నలభై మూడవ మహానాడు కార్యక్రమం సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువతకు స్ఫూర్తి, ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతానని నిలబడి తన సత్తా చాటుకున్న మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారికి, ఈ సభా వేదిక ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు పూజ్యులు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ దశ దిశ నిర్దేశకులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, యువ నాయకులు కాబోయే శాసనసభ్యులు ప్రియతమ నాయకులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారికి, మరియు సభావేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి పెద్ద ఆయన పిలుపు మేరకు ఆయన మీద ఉండే అభిమానంతో వేలాదిగా తరలివచ్చిన నా తెలుగుదేశం కుటుంబ కార్యకర్త సోదర సోదరిమణులందరికీ ఈ సందర్భంగా నా నమస్సుమాంజలు. అయ్యా, తెలుగుదేశం పార్టీని నమ్ము నమ్ముకున్న ఏ కార్యకర్తకైనా అన్యాయం జరగదు. దానికి ఉదాహరణ నాకు ఈ రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డు గౌరవ సభ్యునిగా ఒక మంచి అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా నిలిచిన వారు వెనుకబడిన తరగతులు, తర్వాత హరిజన గిరిజన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మరియు క్రైస్తవ మైనార్టీ వర్గాలు, ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి ఎప్పటికైనా తరగని ఒక చరిత్రగా కీర్తిగా నిలబడిపోతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మినీ మహానాడు, ప్రొద్దుటూరు నియోజకవర్గ స్థాయి మహానాడు కార్యక్రమాన్ని నా సోదరుడు వ్యాపారి గౌస్ బాషాను తన భుజస్కంధాల మీద వేసుకొని ఆయనకు అవకాశం ఇచ్చిన పెద్ద ఆయన గారికి మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇటు ఆర్థికంగాను సామాజికంగాను మరియు రాజకీయంగా వారి అభివృద్ధికి తోడ్పాటిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ముద్రను వేసుకొని ఉంది. ఈ పార్టీ మన కార్యకర్తల పార్టీ కాబట్టి ఈ సందర్భంగా చివరిగా నేను కోరడం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ మహానాడు ఈ సంవత్సరం ఇక్కడ జరపాలని తలంపుతో పెన్నా నది జలాలతో సుభిక్షమైనటువంటి పినాకిని గడప మన కడప, ఆ కడపలో ఈ కార్యక్రమానికి మా పెద్ద పిలుపు మేరకు ఈరోజు లక్ష వేల మంది వచ్చారు. మరి ఆ కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రాష్ట్ర నలుమూలల నుండి అతిరథ మహారథులు, తర్వాత చాలా మంది నాయకులు అందరూ తండోపతండాలు తరలివచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జై నంద్యాల వరదారెడ్డి గారు, జై.